ఎన్ని- ఇప్పుడు ఇది ఎన్ని ఫీట్ చేస్తున్నారు?
టూ మీటర్ ఉంది సార్ ఇది. More than six feet, six and half feet సరిపోతుంది, చాలా ఎక్కువ.
Okay sir, six సరిపోతుందా? ఎందుకు ఎన్ని వాటర్ flood వచ్చినప్పుడు సరిపోతుందా?
ఏ సార్
ఇంకోటి ఇప్పుడు ఇటు ఇది డౌన్ స్ట్రీమ్ ఇది కూడా వస్తాయి కొన్ని వాటర్, ఇది కొంచెం విడ్త్ పెంచుకుంటే బెటర్ ఏమో చూడు. ఏమైతుంది, గ్రిల్ వేసి కదా, పెంచుదాం, ఏది సరిపోతా?
సరి సరిపోతుంది సార్ ఇది.
కాదు, ఇప్పుడు అదంతా హైట్ చేస్తారు అదంతా.
అది ఏం చేయమమ్మా, దీని మీద గ్రిల్ వేసిస్తాం అంతే.
మరి అక్కడనే ఎక్కువ వస్తుంది కదా, మొత్తం అటే ఎక్కువ వచ్చేస్తుంది ఇక్కడికంటే.
ఇది అక్కడెక్కడ ఇది దీనికి కొంచెం డౌన్ ఉంటుంది వన్ ఇంచు మన రోడ్ కన్నా.
ఆమె చెప్పే అట్లా కాదు, అది ఉంది కదా దాని ఆ ఇంక్లినేషన్ స్లోప్ ఉంది కదా, ఈ ఈ వచ్చే వాటర్ కర్వేషన్ ఇక్కడ వదలండి.
ఎక్కువ స్లోపు,
ఇటే వదులుతుంది ఇది ఇప్పుడు దాని
ఇప్పుడు దాని మీద వాటర్ ఎట్లా చేయాలంటే ఇట్లా కర్వేషన్ సిమెంట్ అది మళ్ళీ విను మర్చిపోకుండా అక్కడ ఇచ్చే- ఇచ్చేది కొంచెము ఇది అయిపోయిన తర్వాత పిలిచి ఆ వాటర్ దీంట్లోకి పోయేటట్టు చూసుకోవాలి. ఈ కర్వేచర్ అర్థమైందా? దీంట్లోకి వచ్చే డైరెక్షన్ ఇప్పుడు ఇక్కడ ఇటువైపు స్లోప్ ఉంది పర్లేదు, ఓకే, ఇటువైపు కూడా అటువైపు పోకుండా దీంట్లోకి వచ్చేటట్టు చూసుకోవాలి, ఆ మధ్యలోంచి కాకుండా.
ఎందుకంటే అక్కడ అంతా నిండిపోతాయి, ఇక్కడ నిండిపోతాయి, అందుకే ఇల్లు వచ్చేసి
అవసరం అనుకుంటే ఇంకో అవసరం అనుకుంటే అక్కడ ఇట్లా అడ్డంలాగా వేసినా పర్లేదు. అక్కడ చూసిన అడ్డం ఉందా, అవతల కనిపిస్తుందా నీకు?
కట్టగట్ట
అసలు అట్లా ఇటు ఉన్నా పర్లేదు, అంతే కదా.
ఓకే.
హై టెన్షన్ హై టెన్షన్ కి పెట్టేసుకో.
హై టెన్షన్కి పెడితే అయిపోతుంది,
ఒకటి వేసేస్తే దాని
హై టెన్షన్ ఒకటి
కరెక్ట్.
తడిపి ఇలా పడతాయి.
పెట్టేసి దాన్ని స్లోప్ ఇటు ఇచ్చేస్తే సరిపోతుంది,
పెట్టేసేస్తే డైరెక్ట్ ఇలా వస్తుంది. స్లో పెట్టించేయండి.
ఓకేనా? భూమిలోకి మా వదినాల ఇంటికి ఇట్లా ఇట్లా కొట్టంగానే ఇట్లా అ- అరవై ఫీట్లలో వాటర్ సుమ్మలు పడాలి. బోర్ నెక్స్ట్ బోర్ వేసినప్పుడు ఆ, ఆ, బో- బోర్ పడాలి.
అటు పడాలి, ఇటు పడాలి, రెండు పడాలి, ఇటు పడాలి.
ఆ, ఇప్పుడు అది నువ్వు పాయింట్ చూసుకున్నావా?
ఆ పాయింట్ ఫోర్ పాయింట్స్ ఉంటే అన్న పాయింట్లో ఎయిట్ ఫిఫ్టీ ఫీట్లో ఉన్నాయి సార్ వాటర్. ఫస్ట్ ప్రియారిటీ అది ఇచ్చిండు, జియాలజిస్ట్ రిపోర్ట్ కూడా ఇచ్చిండు.
ఆ, కాదు ఇది ఇది అంటున్నా. ఇప్పుడు ఇది స్లోప్ ఇక్కడే ఉందా చూసినా?
స్ట్రేట్ ఇటే ఉంది సార్, ఆ స్ట్రేట్ ఇటే ఉంది. ఇందులో ఇందులో పోయి ఇది ఎక్సెస్ అయితే అందులో పోతాయి ట్రైన్లో.
ఎంత ఎంత హైట్ కడతావు? ఆ, ఈ నాలా క- క- ఇక్కడ కింద నాలా లేదుగా,
ఏం లేదు సార్, చాలా ఏం లేదు.
ఆ, ఈ- కొంచెం వెనక్కి తీసుకోపోయినావు మిక్సింగ్ కాకుండా.
డెడ్ ఎండ్ మళ్ళీ మనకు వాటర్ అక్యుములేట్ అవుతాయి కదా సార్, ఆ వాల్కి దాకా ఇలా పడతాయి.
ఆ, సార్ నమస్తే సార్, నైస్. ఇప్పుడు అదే ఏంటంటే ఈ ఫ్లో వస్తుంది కదా, ఈ ఫ్లో వచ్చేది మీ ఇంట్లోకి రాకుండా దీంట్లోకి కొంచెం వెళ్ళిపోతాయి. దీంట్లోకి వెళ్ళి ఎక్సెస్ రన్ ఆఫ్ అంతా దాంట్లో పోతుంది. అప్పుడు ఏమైందంటే ఈ వాటర్ అంతా భూమిలోకి వెళ్తాయి.
ఇక్కడ నుంచి దానికి నా- నేను దాని గురించి అంటే ఇల్లు ఇక్కడ వచ్చి మళ్ళీ ఇక్కడ పోవడానికి మళ్ళీ
ఎక్స్ట్రా మీకు లాస్ ఏం లేదు, ఏం లేదు. ఆ- ఆ- అది కూడా అది కూడా స్లోప్ ఇట్లా వా- దాంట్లో పోయేటట్టు చేద్దాం.
అది అందు గురించి
ఇప్పుడు అసలు ఇక్కడ వరకు రాకుండా అక్కడి నుంచి అరెస్ట్ చేద్దాం, అదంతా కూడా దీంట్లోకి పంపిద్దాం. తీసుకుందామా? ఇంకొంచెం తీసుకుందామా విడితిది?
వద్దు సార్, అంతే. మళ్ళీ ఎందుకంటే ఇప్పుడు
కొంచెం కొంచెం జరుగుతుంది సార్ అక్కడ.
కట్ చేపించారు.
ఆహా.
అక్కడికి వెళ్ళి ఉంది మొత్తం.
మనం వస్తే రాలేదు.
సరే ఓకే,
ఆ చెంబర్ నుంచి ఈ చెంబర్ వరకు మొత్తం లోపల అన్ని ఇది మొన్న చాలా ట్రై చేసారు మాన్యువల్ గా,
ఇది చే- ఇది చేస్తే బ్లాక్ ఉంది, ఇదంతా బ్లాక్ ఉంది, సెంటర్ ఉంది.
అదే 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 అదే
రాలేదు.
సార్లు రెండు సార్లు ట్రై చేసి రాలేదు.
ఆ, అది కూడా ఫిక్స్ చేసినాం విమలా నగర్లోది రోడ్డు మీద, అది ఫిక్స్ అయిపోయిందిగా.
అయిపోయినాయి సార్, రెండు ప్రాబ్లం ఉంటే రెండు.